ఇట్లా అంటారు. లోపల ఇట్లా.
Hello viewers, welcome back to my channel. I'm Thanuja Vaidyam. So ఈరోజు అయితే నేను మీకు ప్రీవియస్ వీడియోలో హైబ్రిడ్ వెరైటీ ట్యూబర్స్ ఎక్కడి నుంచి తెప్పించాను, కాస్ట్ ఎంత అని చెప్పాను కదా. సో అప్డేట్ వీడియో అనమాట. ఒక టబ్లో నాటిన మొక్కకైతే పువ్వులు కూడా వచ్చాయి, అంటే మొగ్గు వచ్చింది బాగా పెద్ద సైజ్ అయితే. సో చాలా హ్యాపీ అనిపించింది. కొందరైతే కమెంట్ చేశారు కదా. సో ఎందుకు చెప్తున్నానంటే వస్తాయి ఆన్లైన్లో తెప్పించిన, మనం డైరెక్ట్గా తెప్పించినా కూడా. ఇప్పుడు చాలా హైబ్రిడ్ చేశారు కాబట్టి వాటర్ లిలీస్ కానీ ఇంకా ఈ తామర పువ్వులు చాలా కలెక్షన్స్ హైబ్రిడ్ చేసినందుకు తొందర తొందరగా పువ్వులు అయితే వస్తూ ఉన్నాయి. ముందైతే ఇన్ని కలర్స్ ఆప్షన్స్ ఉండలేదన్నమాట. జస్ట్ మనకు చెరువుల్లో అన్నీ చూస్తాం చూడండి, అలాంటివి మాత్రమే ఉండేవి. సో అందుకనే చాలా లేట్ అయితే అయ్యేవి. వాటర్ లిలీస్ కూడా అంతే. బట్ ఇప్పుడు చాలా హైబ్రిడ్ చేసినందుకు మీకు నాటిన త్రీ మంత్స్కే ఈ తామర పువ్వులు అయితే వస్తాయి. ఇంకా వాటర్ లిలీస్ అయితే మీకు వన్ మంత్కే వచ్చేస్తుంది. సో ఈ విధంగా మీరు దొరికినట్లయితే తెచ్చి నాటుకోవచ్చు, వస్తాయి పువ్వులు, ఇంకా మొక్కలు కూడా సెట్ అవుతాయి. చూసారు కదా, ఇక్కడైతే నేను థౌజండ్ పెటల్స్ది ఫస్ట్ చూపించాను కదా, అది కొంచెం సిమెంట్ తొట్టిలో అయితే నాటేశాను. పెద్ద సైజు ఉంది, థౌజండ్ పెటల్స్ బాగా పువ్వులు వస్తాయని. ఈ ఈ ట్యూబర్స్ని ఏంటంటే మట్టి చివర్లో నాటండి, టబ్ చివర్లో. ఇవి రూట్స్ అన్నీ కూడా టబ్ మొత్తం ఫిల్ అవుతాయి, పెద్ద పెద్ద ట్యూబర్స్ అనేవి వస్తాయి. వాటర్ లిల్లీస్ లాగా ప్రతిసారి మనం మార్చే అవసరం ఉండదు, ఒకసారి నాటితే చాలు. చిన్న సైజ్ బకెట్ కానీ ఇలా హండ్రెడ్ రూపీస్ బకెట్ కానీ. అండ్ ఫైనల్లీ అయితే ఒక టబ్లో ఈ విధంగా నేను మీకు చూపించాను కదా షార్ట్స్లో, మొదటిసారిగా మొగ్గు స్టార్ట్ అయింది ఇండియన్ లోటస్ అని. సో అదైతే కొంచెం మాడిపోయింది. ఇంకా సెకండ్ మొగ్గు అయితే ఇలా గ్రోతింగ్లో ఉంది. దాని నెక్స్ట్ చివర్లో అలాగే రూట్స్ వెళ్తూ ఉన్నాయి కదా, సో అందులో కూడా ఒక మొగ్గ అయితే వచ్చింది. సో ఈ విధంగా మనం ఎలాంటి ట్యూబర్స్ బలంగా ఉంటాయో వాటికి త్రీ మంత్స్కి కరెక్ట్గా రిజల్ట్స్ అనేది చూడొచ్చు. త్రీ మంత్సే కాకుండా ఫోర్ మంత్ ఫిఫ్త్ మంత్ కూడా మంచిగా సెట్ అయ్యి. ఇంకా ఫస్ట్ చూపించిన రౌండ్ షేప్ తొట్టిలో అయితే కొంచెం ప్లేస్ ఉంది కాబట్టి మిడిలో వాటర్ లిలీస్ అలా నాటాను. సో ఏమీ ప్రాబ్లం లేదు, మీరు చివర్లో నాటి ఉంటారు కాబట్టి స్పేస్ ఉంటే నాటి మరి మనం వాటర్ లిలీస్ని తీసేయొచ్చు. ఇంకా ఈ ట్యూబర్స్ బాగా పెరిగినప్పుడు వాటికి మంచిగా ఎండపడే ప్లేస్ అయితే ఇవ్వండి. సో ఇప్పుడు స్పేస్ ఎక్కువగా వేస్ట్ అవసరం లేదని చెప్పి నేను వాటిల్ని నాటాను అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా అన్నీ కూడా సెట్ అయ్యాయి.
ఇంకా నేనైతే ఒకేసారికే రెండు పార్సల్స్ వచ్చాయన్నమాట. ముందుగా చూపించిన పార్సల్స్ చూపించాను కదా, ట్యూబర్స్ అనేవి ఇలా నాటాను. ఇంకా ఒక టబ్లోనే ఇంకొక పార్సల్ వచ్చినది కూడా సేమ్ టైం వచ్చింది కాబట్టి రెండు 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 ట్యూబర్స్ అనేవి పెద్ద సైజ్ పాట్లలో ఇలా నాటేసాను అనమాట. ఏ కలర్ వచ్చినా పర్వాలేదని చెప్పి. సో మీకు తెప్పించినప్పుడు ఎక్కువగా కరెక్ట్గా సపరేట్ టబ్స్ బకెట్స్ కానీ ఎక్కువగా అవైలబుల్ ఉంటే ఒక్కొక్కటి సపరేట్గానే నాటండి, లేదన్నా కూడా ఇలా డబల్గా నాటినా ఏమీ ప్రాబ్లం లేదు. సో ఈ విధంగా అన్నీ సెట్ అయ్యాయి. Thank you for watching. Happy gardening.